సార్, ఇప్పుడు పొన్నూరు రైల్వే స్టేషన్ అయితే బాగు చేశారు, కానీ కొన్ని ట్రైన్స్ ఆగట్లేదనేది ప్రజల అభిప్రాయం. మీరేమంటారు?
నేను అదే అంటానండి, ప్రజల అభిప్రాయం ఏంది, ఇవాళ ఇవాళ సమస్య కాదండి ఇది. కొన్ని సంవత్సరాలుగా అటు బాపట్ల ఆపుతారు, ఇటు తెనాలి ఆపుతారు. పొన్నూరు ఏం పాపం చేసిందో అర్థం కాదు. ఎంతమంది ఎంపీలు వచ్చినా, ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చినా వాళ్ళకి వినప వినతి పత్రాలు ఇవ్వటమే సరిపోతుంది. తర్వాత ఒకసారి దక్షిణ మధ్య రైల్వే చీఫ్ యాదవ్ గారు వచ్చినప్పుడు ఆయన కూడా లెటర్ ఇవ్వటం జరిగింది. చేస్తాము చూస్తామన్నారు, కానీ ఈ రోజుకి ఏం జరగల. ఇప్పుడు గుంటూరు ఎంపీ గారికి కూడా మళ్ళీ అదే విషయాన్ని శేషాద్రి, సింహాద్రి రెండు కనీసం ఆపండి అని చెప్పేసి మనం కోరటం జరిగింది. లెటర్స్ కూడా ఇవ్వటం జరిగింది. ఏం చర్యలు తీసుకుంటున్నారో అర్థం కావట్లా. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, కనీసం మన ఎమ్మెల్యే గారు దాని మీద ఎంపీ గారి మీద కూడా ప్రెషర్ తీసుకొచ్చి కనీసం ఆ రెండు ట్రైన్స్ ఇక్కడ ఆపే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నామండి. రెండోది, స్టేషన్ అయితే ఎంతో కొంత డెవలప్ అయింది, కానీ ఇక్కడ ఫెసిలిటీస్ మాత్రం ఏం లేవండి. Sanitary facilities nil, drinking water facilities nil, display lights లేవు. గతంలో స్టేషన్ చిన్నదిగా ఉన్నప్పుడు, డెవలప్ కానప్పుడే డిస్ప్లే లైట్స్ ఉండేవి. ఇప్పుడు ఇన్ని లైన్స్ ఏర్పడిన తర్వాత ట్రైన్స్ ఎక్కడానికి నైట్ టైం డిస్ప్లే లైట్స్ లేకపోతే ఏ విధంగా పాసింజర్ గుర్తించి తన కోచ్లో ఎక్కడానికి అవకాశం ఉంటుందండి? పైగా ఎక్స్ప్రెస్ ట్రైన్స్ ఒక నిమిషం రెండు నిమిషాలు అవుతాయి. ఆ టైంలో చూసుకొని ఎక్కాలంటే ఎంత కష్టంగా ఉంటుందో ఆలోచించాలి. కాబట్టి ఈ విషయాలన్నీ పరిగణలోకి తీసుకొని ఎమ్మెల్యే గారు ఎంపీ గారి మీద ప్రెషర్ తీసుకొచ్చి తప్పనిసరిగా ఈ విషయాల్ని పరిశీలించి చర్యలు తీసుకొని మాకు మేలు చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నాం.
సార్, మీరు ఎంపీ గారి గురించి మరి ఏం కోరుకుంటున్నారు?
గతంలో ఎంపీలు ఉన్న వాళ్ళు మన చిరకాల వాంఛ అయినటువంటి Janshatabdi express, Seshadri express, Simhapuri express, Narayanadri ఈ బళ్ళని పొన్నూరులో ఒక నిమిషం రెండు నిమిషాల హాల్ట్ ఇవ్వమని కోరున్నాము. ఎన్నో విజ్ఞప్తులు చేస్తున్నాము. ఈ మధ్య కాలంలో మన ఎంపీ గారు అయినటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గారికి మినిస్టర్ గారు మన నరేంద్ర గారి చేత అప్లికేషన్ కూడా ఇప్పించాము. ఈ సంవత్సరానికి పూర్తి కాలేదు. కనీసం వచ్చే నూతన సంవత్సరంలో అన్నా మా పొన్నూరు నిడుబ్రోలు ప్రయాణికులు, రైల్వే ప్రయాణికుల యొక్క చిరకాల వాంఛను తీరుస్తారని చంద్రశేఖర్ గారికి మనవి చేసుకుంటున్నాము. అలాగే మన ధూళిపాళ నరేంద్ర గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ పొన్నూరు రైల్వే యొక్క ప్రయాణికుల చిరకాల వాంఛను నెరవేరుస్తారని మీ హయాంలో మేము ఆశిస్తున్నాము.
గౌరవనీయులైన మన గుంటూరు ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ గారికి నమస్కరించి చేసుకుంటున్న విన్నపము, అయ్యా, మేము నిడుబ్రోలు నుండి బెంగళూరు వెళ్ళటకు మేము మా తోటి మిత్రులందరం చాలా విధాలుగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. మన నిడుబ్రోలు స్టేషన్ నందు సింహాద్రి, సింహపురి ఎక్స్ప్రెస్లకు హాల్టింగ్ లేకపోవడం వల్ల మేము, మా తోటి మిత్రులు, మా తల్లిదండ్రులు కూడా కూడా బాపట్ల లేదా చీరాల వరకు వెళ్ళి ట్రైన్ క్యాచ్ చేయాల్సి వస్తుంది. దయచేసి మన నిడుబ్రోలులో కూడా సింహాద్రి, శేషాద్రి ట్రైన్స్కు హాల్టింగ్ ఏర్పాటు చేయవలసిందిగా.
గుంటూరు పార్లమెంట్ సభ్యులు శ్రీ పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, మన పొన్నూరు నియోజకవర్గ ఎమ్మెల్యే గారైనటువంటి సుదీర్ఘ రాజకీయ ప్రస్థానం కలిగినటువంటి శ్రీ ధూళిపాళ్ల నరేంద్ర గారికి పొన్నూరు, నిడుబ్రోలు మరియు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు వారి అభిష్టం మేరకు ఒక చిన్న విన్నపము. అయ్యా, మనం రెండు నగరాలు ఎంతో ప్రాముఖ్యత కలిగినటువంటివి, రాజకీయంగా కానీ, వ్యాపారంగా కానీ, వ్యాపారపరంగా కానీ, విద్యాపరంగా కానీ ఎంతో ముఖ్యమైన ప్రదేశాలు. ఇక్కడి నుంచి సుదూర ప్రాంతాలకు అనేక మంది రోజువారీ ప్రయాణం చేయడం జరుగుతుంది. కానీ ఇక్కడ మన నిడుబ్రోలు రైల్వే స్టేషన్లో ముఖ్యమైన రైళ్లు ఏవి నిలుపుదల కావడం లేదని మీ అందరికీ తెలిసిన విషయమే. అనేక సార్లు, అనేక పర్యాలు అనేక మంది మన ప్రముఖులు విజ్ఞప్తి చేసినప్పటికి కూడా ఇప్పుడు కూడా ముఖ్యమైన ట్రైన్స్ ఇక్కడ నిలుపుదల కావడం లేదు. ఇప్పటికైనా మీరు దయచేసి ఈ విషయమై కొంచెం దృష్టి సారించి ఇక్కడ ముఖ్యమైనటువంటి సింహాద్రి కానీ, నారాయణాద్రి కానీ, శేషాద్రి కానీ ఇలాంటి ట్రైన్స్ ఇక్కడ నిలుపుదల చేసే విధంగా ఏర్పాటు చేయగలరని.